హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త భారీ భూకంపం పరిస్థితి దారుణం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో భారీ భూకంపం. బంగాళాఖాతంలో ఉత్పాతం చోటు చేసుకుంది. పెను భూకంపం సంభవించింది. దీని తీవ్రత పొరుగునే ఉన్న పశ్చిమ బెంగాల్పై పడింది. కలకత్తా సహా పలు నగరాల్లో భూమి ప్రకంపించింది. బంగ్లాదేశ్లోనూ ప్రకంపనలు మొదలయ్యాయి. తీర ప్రాంతాలు అల్లకల్లోలానికి గురయ్యాయి. కెరటాలు ఉవ్వెత్తున ఎగిశాయి. బంగాళాఖాతంలో తాజాగా సంభవించిన భూకంపం తీవ్రత రిక్టర్ స్కేల్పై 5.1గా రికార్డైంది. 19.52 ఉత్తర అక్షాంశం, అలాగే 88.55 తూర్పు రేఖాంశం మధ్య తెల్లవారుజామున సరిగ్గా 6:10 భూమి ప్రకోపించినట్లు నేషనల్ సెస్మాలజీ సెంటర్ అయితే వెల్లడించింది. కోల్కతాకు నైరుతి దిశగా 109, ఒడిశాకు ఈశాన్య దిక్కున 175 కిలోమీటర్ల దూరంలో బంగాళాఖాతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించింది. సముద్ర ఉపరితలం నుంచి 91 కిలోమీటర్ల దిగువన ఫలకాల్లో సంభవించిన పెను కదలికల వల్ల ఈ ప్రకంపనలు చోటు చేసుకున్నట్లు సెస్మాలజీ సెంటర్ వివరించింది. ముఖ్యంగా దీని ప్రభావం పశ్చిమ బెంగాల్ తీరంపై పడింది. పలు ప్రాంతాలు అల్లకల్లోలానికి గురయ్యాయి. అలలు పోటెత్తాయి. మత్స్యకార గ్రామాలు భయాందోళనకు గురయ్యాయి. తొలుత సునామీ సంభవించవచ్చు అంటూ వార్తలు వచ్చాయి. కానీ అలాంటి హెచ్చరికలేవి కూడా జారీ కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. భూకంప తీవ్రత కోల్కతాలోని పలు ప్రాంతాల్లో కనిపించింది. పలు చోట్ల భూమి ప్రకంపించింది. Digha, Mandarmani, Henry Island, Shankarpur, Sagar Islands, Bakkhali, అలాగే గోబర్ధన్పూర్ వంటి చోట్ల తీరం అల్లకల్లోలమైంది. కొన్ని చోట్ల సముద్రం ముందుకు చొచ్చుకొచ్చింది. కెరటాలు ఎగిసిపడ్డాయి. ఈ భూకంపం వల్ల ప్రాణ ఆస్తి నష్టం సంభవించిన సమాచారం అయితే ప్రస్తుతానికి లేదు. భూకంపం సంభవించిన వెంటనే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్వీట్లు అయితే పోస్ట్ అయ్యాయి. earthquake అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది. దీని కింద వేల సంఖ్యలో పోస్టులు పడ్డాయి. తాము భూకంప ప్రభావానికి గురైనట్లు పలువురు నెటిజన్లు పోస్టులు పెట్టడం కనిపించింది.